శ్రీకాళహస్తి పట్టణంలోని హరిహర తీర్థంలో వెలసి ఉన్న పరమేశ్వరి ఆలయానికి మహాకుంభాభిషేకం నిర్వహించాలని దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు కోరారు. నిర్మాణం పూర్తి చేసుకున్న ఆలయానికి వెంటనే కుంభాభిషేకం చేసేలా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవ చూపాలని, మందుబాబులకు అడ్డాగా మారిన పవిత్ర స్థలానికి పోలీసుల గస్తీ ఏర్పాటు చేయాలని కోరారు. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తిలో ప్రకృతి శోభకు నిలయం, ఆధ్యాత్మిక పురాణ ప్రసిద్ధిగా వెలుగొందుతున్న హరిహర తీర్థంలో వెలిసిన పరమేశ్వరుని ఆలయాన్ని శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు పరిశీలించారు. హరిహర తీర్థంలో గత ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో నలభై మూడు లక్షల రూపాయలు ఆలయం కోసం నిధులు మంజూరు చేసి పురాతన శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని జీర్ణోద్ధరణ, ఆధునీకరణ పనులను చేపట్టారు. ఈ ఆధునీకరణ పనులు పూర్తి కావడంతో దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు పరిశీలించారు. నాటి trust board chairman Anjuru Srinivasulu ప్రత్యేక చొరవ చూపి కొండకోనల్లో దట్టమైన అరణ్యంలో వెలసి ఉన్న పురాతన ఆలయాన్ని పునర్నిర్మాణం చేసేలా, స్వామి అమ్మవార్లకు వేరువేరు ఆలయాలు నిర్మింపజేసేలా ప్రత్యేక కృషి చేశారు. దారి డొంకా లేని ప్రదేశానికి దారిని ఏర్పాటు చేయించి కాంట్రాక్టర్ల వెంటబడి పనులు నిర్వహింపచేయించి ఆలయ నిర్మాణం పూర్తి చేయించారు. ప్రస్తుతం ఆలయ నిర్మాణం పూర్తి చేసుకుని మహాకుంభాభిషేకం నిర్వహణ కోసం ఎదురు చూస్తోంది. ఈ సందర్భంగా మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ, ప్రస్తుతం శ్రావణ మాసం పుణ్యకాలం నడుస్తూ ఉండడం, మరోవైపు పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం కూడా రానున్న నేపథ్యంలో ఈ పురాతన ఆలయానికి మహాకుంభాభిషేకం నిర్వహించేలా ప్రస్తుత పాలకులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవ చూపాలని, పరమేశ్వరుని అనుగ్రహం పొందే విధంగా ఎమ్మెల్యే మహాకుంభాభిషేకం జరిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రకృతి పచ్చదనం శోభతో సెలయేర్ల నడుమ వెలసి ఉన్న హరిహర తీర్థం పురాణ ప్రసిద్ధమైందని, ఈ పురాతన ఆలయ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని కోరారు. ఈ పరిసర ప్రాంతాలు మందుబాబులకు అడ్డాగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తూ పవిత్రతను కాపాడే విధంగా పోలీసు గస్తీ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవ చూపి కుంభాభిషేకంతో పాటు అనుబంధ ఆలయాల అభివృద్ధి జరిగేలా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కోరారు.
ఓకే. ఓం నమ శివాయ. శ్రీకాళహస్తి తల్లి జ్ఞానప్రసూనాంబిక కొలువైన వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం. ఈ దివ్యక్షేత్రంలో అణువణువునా కూడా శివయ్య దర్శనం ఉంటుంది. హరహర తీర్థంలో ఉన్నాం ఇప్పుడు మనం. ఈ హరహర తీర్థంలో ఎంతోమంది మునులు తపస్సు చేసి మోక్షం పొందిన ప్రదేశం. హరహర అంటే కొండ మీద నుంచి నీళ్ళు ఆ మునులకి జాలువారే దాని చరిత్ర చెబుతా ఉంది. అటువంటి ఈ క్షేత్రంలో పురాతనమైన శివాలయం, అమ్మవారి ఆలయం ఉంటే అది శిథిలావస్థకు చేరుకుంటే గత పాలక మండలి నలభై ఐదు లక్షల రూపాయల నిధులను కేటాయించి అధికారుల ద్వారా స్వామి అమ్మవార్లకు ప్రత్యేకించి రెండు దేవాలయాలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. కుంభాభిషేకానికి నోచుకోకుండా ఈ దేవాలయాలు ఈ విధంగా ఉన్నాయి.
ముఖ్యంగా ఇక్కడ ఉన్న విగ్రహాలు భిన్నమైనవి. ఆ విగ్రహాల్ని స్వామివారి యొక్క శివలింగాన్ని, నందీశ్వరుణ్ణి, అదేవిధంగా అమ్మవారి యొక్క విగ్రహాన్ని, సింహవాహనాన్ని ఏర్పాటు చేయమని చెప్పి ఐదు నెలల క్రితమే ట్రస్ట్ బోర్డులో తీర్మానం చేసి వాటిని కాంట్రాక్టులు కూడా అప్పచెప్పమని చెప్పి చెప్పాం. ఇప్పుడు ఆ విధంగా విగ్రహాలు, స్వామి అమ్మవారి యొక్క విగ్రహాలు వచ్చేస్తుంటే ధాన్యావాసంలోనూ జలావాసంలోనూ ఏర్పాటు చేసి కుంభాభిషేకానికి వెంటనే చేసే అవకాశం ఉంటుంది. శ్రావణ మాసం ఇది. నెక్స్ట్ కార్తీక మాసం లోపల కూడా ఇప్పుడు ఆ విగ్రహాలను తీసుకొచ్చి పెడితే కార్తీక మాసంలో అయినా ఈ శివాలయానికి కుంభాభిషేకం చేసే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా మా యొక్క గౌరవ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాం. హరహర తీర్థంలో రెండు దేవాలయాలు ప్రా పూర్తిగా అయిపోయి కుంభాభిషేకానికి నోచుకోకుండా ఉంటే అది మీ దృష్టికి వచ్చిందా? స్వామి అమ్మవార్ల యొక్క విగ్రహాలు తీసుకొచ్చారా? ఇటువంటి విషయాలు సమగ్రమైన సమాచారాన్ని అధికారులు ఇవ్వలేకున్నారు. ఈ యొక్క దేవాలయానికి ప్రధాన ఆచార్యులుగా ఉన్నవారు కూడా మీ దృష్టికి తేలేకున్నారంటే మీరు వారి దగ్గర సమాచారాన్ని సేకరించుకోవడంలో విఫలమవుతున్నారా, లేదు మీకు సమాచారం ఇవ్వడం ఇష్టం లేకుండా అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? ఈ విషయాన్ని మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది.